నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. మహారాష్ట్ర గెలుపు తర్వాత ఎన్డీఏలో పవన్ పాత్ర మరింత విస్తృతం కాబోతుంది అనేటువంటి సంకేతాలు ఒకవైపు, మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలో కూడా కూటమి పక్షాన pawan kalyan క్యాంపెయిన్ చేయబోతారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత? ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు జనసేన పార్టీ నాయకులు బుల్లెట్ ధర్మారావు గారు ఉన్నారు. బుల్లెట్ ధర్మారావు గారు నమస్కారం.
నమస్కారం సార్.
pawan kalyan గారు ఎక్కడ అడుగు పెడితే అక్కడ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది.
సార్
సో ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత, మహారాష్ట్ర ఎలక్షన్స్ రిజల్ట్స్ తర్వాత చాలా చర్చ నడుస్తుంది. ఏంటి జనసేన అధినేత ప్రణాళిక, ఆయన ప్లానింగ్ ఏ విధంగా ఉండబోతుంది? ఢిల్లీలో బిజీగా ఉన్నారు, సరే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన ఉండేటువంటి కార్యక్రమాలు ఉంటాయి, అయితే పొలిటికల్ ఎజెండా కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో ఏంటి జనసేన పార్టీ వ్యూహం ఏ విధంగా ఉంటుంది?
సార్ ముందుగా సుమన్ టీవీ యాజమాన్యం వారికి, స్టాఫ్కి, అలాగే సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా బుల్లెట్ ధర్మారావు నమస్కరిస్తూ మాట్లాడుతున్నాను సార్. సార్, ఏదేమైతే మనందరం కూడా చిరకాల కోరిక pawan kalyan గారిని ఎక్కడో ఉవ్వెత్తు స్థానంలో చూడాలని ప్రతి ఒక్కళ్ళ ఆశ, ఎప్పటి నుంచో బలమైన కోరిక ఉన్న వాళ్ళందరికీ కూడా ఇవాళ pawan kalyan గారు ఆయనంటే ఏంటో చూపించే స్థాయిలోకి వెళ్ళిపోయాడు. ఇవాళ ఎవరికి కూడా అందనంత ఊహించని స్థాయికి ఇలా వెళ్తారని ఎవడో కూడా ఊహించలేదు. ఎందుకంటే ఇవాళ చూసాం, నిన్న కాక మొన్న మన మన ఆంధ్రాలో ఎలక్షన్లు అయితే one side voting, pawan kalyan గారు లేకపోతే కూటమి గెలుపు లేదనేది ప్రతి ఒక్కళ్ళకి తెలిసిన నగ్న సత్యం. నేను pawan kalyan గారికి జనసేనకి రాధారంగ మిత్రులు మద్దతు తెలియజేసి నలభై రెండు నియోజకవర్గాల్లో నేను కమిటీలు వేయడం జరిగిందండి.
ఓకే
అన్ని కులాల వారీగా నేను రాధారంగ మిత్రులు, రంగా గారి అభిమానులు అందరం ఒక తాటి మీద తీసుకొచ్చి ఆయన పిలుపు మేరకు ఆయన ఎప్పటికైనా మేము సీఎంను చూడాలా అనే ఒక బలమైన మా కోరిక మాకు బలంగా నాటుకుపోయి ఉంది.
ఓకే okay సో ఇప్పుడు ఏంటి నేషనల్ పాలిటిక్స్లో pawan kalyan గారి పాత్ర చాలా పెరిగిపోయింది అంటే ఏమంటారు? ఏ విధంగా ఉండొచ్చు భవిష్యత్తులో ఆయన పాత్ర? ఇంకా ఏమన్నా మారే అవకాశాలు ఉన్నాయా?
Hundred percent sir, hundred percent అందరూ ఎప్పుడెప్పుడు అని ఊహించని రీతిలో pawan kalyan గారు స్ట్రైట్ రేట్ పెరిగిపోతూ వెళ్ళిపోతుందండి. మరి నిన్నగాక మనం చూసాం మహారాష్ట్ర లెక్క ప్రకారం అసలు మనకు వస్తుందని ఎవరు ఊహించలే. అక్కడ కాంగ్రెసు, బాల్ థాకరే, ఉద్ధవ్ థాకరే వీళ్ళందరూ కూడా కూటమి కింద ఏర్పడి, శరద్ పవార్ వీళ్ళందరూ కూడా ఏర్పడి వాళ్ళదే విజయం అని చెప్పి కొన్ని ఛానల్స్ కూడా వాళ్ళకే గెలుపు అన్నట్టుగా చెప్పింది. మరి అలాంటిది pawan kalyan గారు వెళ్ళి ఈ సనాతన ధర్మాన్ని భుజానేసుకుని ఈ మహారాష్ట్రలో వెళ్ళి అట్లా సుడిగాలి పర్యటన చేసి ఆయన ఎక్కడెక్కడ తిరిగాడో ఒక్కటి కూడా బీరిపోలేదు సార్. అన్ని నియోజకవర్గాలు పదకొండు మందిని గెలిపించాడు, ఒక ఎంపీ అభ్యర్థిని గెలిపించాడు. ఇంకా ఆ ఒక ప్రభావం అన్ని నియోజకవర్గాలు సనాతన ధర్మాన్ని ఎప్పుడైతే భుజాన్ని వేసుకున్నారో pawan kalyan గారు, ఆ స్ట్రైట్ రేట్ పెరిగిపోవటం ఈ యొక్క మహారాష్ట్రలో అందరికీ గుండెల్లో pawan kalyan అంటే ఏంటో చూశారంతే.
కానీ అంటే ఈ సనాతన ధర్మం అనే ఇమేజ్ వేసుకుంటే మిగతా మతాలన్నీ దూరం అయిపోతున్నాయని చర్చ నడుస్తుంది కదా, జనసేన పార్టీకి అది ఇబ్బందికరమైన అంశం కదా?
లేదండి, అది అది పొరపాటును కూడా అది కావాలని ప్రతిపక్షాలు బుర్ర చల్లుతున్నారు. ఎవరు కూడా pawan kalyan గారు ఎప్పుడు ఒక వర్గాన్ని ఎప్పుడు కించపరుస్తూ మాట్లాడలేదండి. అందరూ నా వాళ్లే, అన్ని కులాలకు నేను ఆదరిస్తాను కానీ ఆయన ఎవరిని కూడా ఏ కులాన్ని కూడా వ్యతిరేకించి మాట్లాడాల. pawan kalyan గారు తీసుకున్న నిర్ణయం చారిత్రాత్మక నిర్ణయం, తప్పు లేదు.
ఓకే
అంతేగాని కావాలని కొంతమంది వైసీపీలో ఉన్న వాళ్ళు మింగుడు పడక ఈయన పెరిగిపోతున్నాడు, ఈ సైడ్ పెరిగిపోతుంది, ఎలా అడ్డుకట్టేయాలని వేస్తున్నారు. కానీ అరచేతిని అడ్డుకట్టి సూర్యకిరణాన్ని ఆపలేం కదండి. అలాగే pawan kalyan గారిని ఎదుగుదలను కూడా ఎవరు ఆపలేరు.
ఓకే.
Hundred percent
so ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో Delhi elections, Bihar elections, Tamil Nadu elections ఇవన్నీ చర్చ నడుస్తుంది. సో pawan kalyan గారు అక్కడ కూడా క్యాంపెయిన్కి వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు. సరే, అవన్నీ పక్కన పెడితే తెలంగాణ మీద ఏదో స్పెషల్ ఫోకస్ అని చర్చ ఉంది, నిజమేనా? అసలు అటువంటి పరిస్థితి ఏమైనా ఉందా?
hundred percent
last ఎలక్షన్స్లో తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్లో జీరో రిజల్ట్ అని ఒక విమర్శ ఉంది. తెలంగాణలో pawan kalyan గారి ప్రభావం ఏమీ పనిచేయదు అంటే ఏమంటారు మీరు?
సార్. అలా అయితే మరి ఆంధ్రాలో కూడా అంతకుముందు జీరో పవరేగా, మరి ఇవాళ నూట మరి అరవై నాలుగు ఎలా వచ్చినాయి? కాబట్టి గతం గత, ఇవాళ జరగబోయేది గతంలో జరిగింది వేరు, ఇవాళ జరగబోయేది వేరు. ఇవాళ pawan kalyan గారి స్ట్రైట్ రేట్ అంత పెరిగిపోతూ ఉంటే ఎవరండి ఇంకా ఆయన ఆపగలిగే శక్తి ఎవడికి లేదు, ఒక భగవంతుడు తప్ప. ఆయన ఇవాళ మన ప్రధానమంత్రి సాక్షాత్ మోడీ గారికి ముద్దు బిడ్డ. ఎంతో pawan kalyan గారంటే ఒక తుఫాన్ అని, pawan kalyan గారంటే ఆయన గడ్డంతో నిమిరి ఒక సంత కొంత కొడుకులాగా. ఆయనకి ఏం లేదండి, హండ్రెడ్ పర్సెంట్ చిత్తు చిత్తుగా ఇక్కడ ప్రతిపక్షాలను వాడగొడతాం. తెలంగాణలో జనసేన, నాకు తెలిసి టీడీపీ, బీజేపీ, ఆంధ్రాలో same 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 అండి.
సో మళ్ళీ అంటే N D A equation same Andhra.
pawan kalyan గారు ఇక మోడీ గారు ఇక ఆశయాలతో వచ్చారంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ pawan kalyan గారి సలహాలు కూడా తీసుకుందే ముందుకెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆయన కూడా కలిసే pawan kalyan గారి నిర్ణయాన్ని కూడా ఆయన వ్యతిరేకించట్లేదండి. చంద్రబాబు నాయుడు గారు కూడా pawan kalyan గారికి పెద్దపీట వేస్తున్నారు. ఆయన తీసుకునే నిర్ణయాలు కూడా ఆయన కూడా కట్టుబడి ఉంటున్నారు.
కానీ తెలంగాణలో సెంటిమెంట్ ఎక్కువ, ఒకే రాష్ట్రం విడిపోయి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తెలుగుదేశం కలిస్తే సమైక్యవాదులు అని చెప్పని, pawan kalyan వచ్చిన సమైక్యవాదం అనేటువంటి ఒక ఇమేజ్, లాస్ట్ టైం జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో బీ బీజేపీ నేతలే వద్దని చెప్పని చెప్పడం, ఈసారి అసెంబ్లీ ఎలక్షన్స్లో జీరో రిజల్ట్ రావడం, మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే సమైక్యవాదులు వస్తున్నారనేటువంటి అవకాశం బీఆర్ఎస్ లాంటి పార్టీలకు ఇవ్వడం, ఇవన్నీ జరుగుతాయనే ఒక ఆలోచన ఉంది. అవన్నీ బ్రేక్ చేయగలుగుతుందా కూటమి?
నాకు తెలిసి నేను హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ చేయగలుగుతారండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అయిన వారు ఇవాళ హైదరాబాద్లో తెలియని వ్యక్తి ఏం కాదు. ఇవాళ హైటెక్ సిటీ కానీ హైదరాబాద్ని సుందరవనంగా తీర్చింది దాంట్లో ఆయన పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. కాబట్టి ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయనకి అసలైన బ్రహ్మాస్త్రం లాంటి pawan kalyan గారు తోడుంటే ఇంక ఆయనకి ఏంటి సార్, మొత్తం చక్రం తిప్పేది నడిపించేది అంతా కూడా pawan kalyan గారే. ఇవాళ ఆయన ఖచ్చితంగా తెలంగాణలో డంకా విజయ దుందుబి భోగిస్తారు. రేపొద్దున పవన్ కళ్యాణ్ గారికి సపోర్టు
సో ముందుగానే ప్రిపరేషన్ తెలంగాణలో గ్రౌండ్ గ్రౌండ్ వర్క్ మొదలు పెట్టేస్తాం. జనసేన పార్టీ జనసేన పార్టీ అన్ని అన్ని నియోజకవర్గాల్లో మొదలు పెడతారా లేదా ఎంపిక చేసినవేనా?
మొదలుపెట్టా సార్, మొదలుపెట్టా మొదలుపెట్టా హండ్రెడ్ పర్సెంట్ మొదలుపెట్టా.
ముందు
అంటే ముందు నేను నా యొక్క అభిప్రాయం ఏంటంటే ఈ తెలంగాణలో మొట్టమొదటిగా ఈ హైదరాబాదులో దాదాపు వంద చిల్లర దాకా నియోజకవర్గాలు ఉన్నాయి కదా సార్. ముందు వీటి మీద ఆ సరౌండింగ్లో ఉన్న నియోజకవర్గాల మీద దృష్టి పెడుతున్నాం.
హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న నియోజకవర్గాల్లో.
ఈ దృష్టి పెట్టిన తర్వాత దాన్ని బట్టి ఇక ఆటోమేటిక్గా రాష్ట్రం అంతా కూడా సుడిగాలి పర్యటన చేస్తారు మా నాయకులు. నేను ఎవరికైతే పగ్గాలు చెప్తున్నానో మాకు ఎక్కువగా మాకు సహాయ సహకారాలు అందించేది ఎక్కువగా ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారు కానీ, మరి ఇంకా కాపు సంఘం నాయకులు ఉన్నారు మన మిరియాల రాఘవరావు గారి, అరవ రామకృష్ణ గారు కానీ, ఈ హైదరాబాద్లో ఉన్న కాపు సంఘం పెద్దలండి. మిరియాల రాఘవరావు గారు అంటే మా మచిలీపట్నం వాసి, ఆయన అంటే ఇక్కడ కూడా చాలామందికి బాగా పేరు ప్రఖ్యాతులు ఉన్నాడు.
ఓకే.
మాకు అన్నగారు అవుతాడు మిరియాల రాఘవరావు గారు, మాకు అత్యంత ఆప్తుడు.
సో ఇప్పటి నుంచి అంటే ఎలక్షన్స్ ఇంకా చాలా దూరం ఉంది, టైం ఇంకా ఉంది, ఒక మూడున్నర ఏళ్ళు ఉంది దగ్గర దగ్గర తెలంగాణలో. ఇప్పటి నుంచే కూటమి నాయకులు, కూటమి పార్టీలు తెలంగాణలో బలమైనటువంటి క్షేత్రస్థాయిలో పనిచేయడానికి ప్రణాళికను సిద్ధం చేసుకున్నారా? పవన్ కళ్యాణ్ గారు కూడా ఏదో ఎన్డీఏ కన్వీనరు, కో కన్వీనర్ ఇలాంటి చర్చలు నడుస్తున్నాయి. అలా అలాంటివి వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదండి. ఇంకా ఆయనకన్నా అంతకన్నా ధీటుగలవాడు ఎవరు కూడా కనబడతలా. ఆయనకి మీరు అన్నట్టుగా హండ్రెడ్ పర్సెంట్ రావచ్చు. అయితే ఇంకా నాలుగేళ్ళు ఉందో మీ టైం మూడేళ్ళు ఉందో అంటున్నారు కదా సార్. ఒక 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 మన మెట్రో రైలు స్టేషన్ కట్టాలంటే పిల్లర్లు పాతుకుని రావాలా. ఈ పిల్లర్లు కట్టి పైన వేసుకుని ఎంత టైం పడుతుంది కదండి. అలాగే గ్రౌండ్ వర్క్లో మేము కూడా ఈ యొక్క రాధారంగ మిత్రం మేము డెవలప్ చేసుకుని కా ఇక్కడున్న కాపు సంఘం నాయకులు, ఇక్కడున్న రంగాగారి అభిమానులు, మీ తెలంగాణలో కూడా రంగాగారి అభిమానులు దాదాపు కోటి మంది పైన ఉన్నారండి.
ఓకే
ఎవరికి కూడా తెలియని నగ్న సత్యం ఏంటంటే అభిమానులు అన్ని కులాల్లోనూ, ఒక్క కాపు కులమే కదా, అన్ని కులాల్లో రంగాగారు అంటే, ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా రంగాగారు హైదరాబాద్లో చాలామందికి పనులు చేసి పెట్టాడండి.
ఓకే.
రంగాగారు ఆనాడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఆంధ్రాలో ఉన్నా అప్పుడు కలిసే ఉంది కదా, కలిసి ఉన్నా కూడా హైదరాబాద్ ఎక్కువగా వచ్చేవాడు. మరి వాళ్ళ అబ్బాయి కూడా రాధాబాబు కూడా ఇక్కడ అందరితో
సో వీళ్ళందరినీ ఒక దగ్గర చేసేటువంటి ప్రయత్నం మీరు చేస్తారు.
చేస్తున్నారండి. నా వంతుగా ఏంటంటే ఈ కాపు సంఘం నాయకులు అందరినీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి ఇక్కడ రంగా గారి ప్రభావంతో పవన్ కళ్యాణ్ గారి మద్దతుగా తెలంగాణలో కూడా మేము రాధారంగ మిత్రముల జెండా పాతాల, మళ్ళీ ఇక్కడ కూడా ఆంధ్రాలో మేము ఏ విధంగా అయితే సపోర్ట్ చేసి గెలిపించుకున్నామో తెలంగాణలో కూడా మేము గెలిపించుకోవాలని మా యొక్క ఆలోచన, మా యొక్క కోరిక.
రైట్, thank you Dharmarao గారు మీ విశ్లేషణ అందించినందుకు. ఇది ధర్మారావు గారు చెప్తున్నటువంటి అంశం ప్రకారం చూస్తే జనసేన పార్టీ ఈసారి తెలంగాణ ఎన్నికలో ఒక కీలక పాత్ర పోషించడానికి సన్నద్ధం అవుతుంది. అలానే ఎన్డీఏ కూటమి పెద్దల ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ ఇక్కడ చక్రం తిప్పుతారని ధీమాగా చెప్తున్నారు. రాబోయేది ఎన్నికలకి సమయం ఎక్కువ ఉన్నప్పటికీ కూడా రాబోయే రోజుల్లో క్షేత్రస్థాయిలో జరగాల్సినటువంటి పార్టీ నిర్మాణ కార్యక్రమాల్ని చురుగ్గా నిర్వహిస్తామని ఆయన చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.